ప్రసంగి గ్రంథం దగ్గరికి రండి ఒకసారి. 3వ అధ్యాయం 13వ వచనంలో మాట రాయబడింది. నాకు చాలా ఇష్టమైన మాట ఇది. Ecclesiastes chapter 3 and verse 13. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనం.
మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు
మరియు ప్రతి వాడును అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖము అనుభవించుట
తన కష్టార్జితము వలన సుఖం అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే.
దేవుడు ఇచ్చు.
బహుమానమే.
అందరూ చెప్పండి నాకు మాట. అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖము అనుభవించుట దేవుడు ఇచ్చు బహుమానము. అన్నపానములు అంటే భోజనం చేయడం, పానం సేవించడం. ఆ పానం ఏంటి? నీళ్లు కావచ్చు, కొబ్బరి నీళ్ళు కావచ్చు, పాలు కావచ్చు, మజ్జిగ కావచ్చు, అంతవరకే. అంతకు మించి మరొకటి కాదు. మీకు అర్థమవుతుందా? పానములు అన్నారు కాబట్టి రమ్ము, gin, brandy, whisky, cheap liquor, ఆ లిక్కరు ఇవన్నీ వేశారు కనుక ఆ అకౌంట్లో అవన్నీ కాదు. కొంతమంది త్రాగుబోతులు ఉంటారు, వాళ్ళు ఎక్కడ ఏది చెప్పినా ఎక్కడ కనెక్ట్ చేస్తారు తీసుకెళ్ళి అక్కడికే. త్రాగడం వలన నాకు చాలా ఆనందంగా ఉందంటాడు ఒక్కొక్క ఆయన. త్రాగడం వలన నా బుర్ర బాగా పనిచేస్తుంది అన్నాడు ఒక ఆయన మొన్న. అంతకన్నా అబద్ధం ఏమైనా ఉందో? బుర్ర పనిచేస్తుందా నీకు? తాగడం వల్ల నీకు బుర్ర పని చేసి భార్యని కొడతావు నువ్వు. తాగడం వలన రోడ్ల మీద పడిపోతావు, అదా బుర్ర పని చేయడం. ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయండి ఈ రోజున రోడ్ల మీద, ఎన్ని యాక్సిడెంట్లు అయిపోతున్నాయి త్రాగి బళ్ళు నడపడం ద్వారా, కార్లు నడపడం ద్వారా. పోలీసులు ఆపుతుంటే కొంతమంది వాళ్ళతో గొడవ వేసుకుంటారు. ఆ బ్రెత్ అనలైజర్ ఉంటుంది, ఊదు అనగా నేను ఎందుకు ఊదాలంటాడు ఒక ఆయన. ఊదు మరి పోలీసు అని అడిగాడు కాబట్టి ఊదు, నువ్వు తాగేవో లేదో తెలుస్తుంది కదా. గొడవ వేసుకుంటాడు, నేను ఎవరినో తెలుసా, అది ఇది అని చెప్పి. అన్నపానములంటే నువ్వు అనుకునే పానములు కాదు, అవి నీళ్లు లేదా కొబ్బరి నీళ్ళు లేదా పాలు, బటర్ మిల్క్ ఇలాంటివి ఏమన్నా. కషాయం అయితే ఇంకా బెటర్. అన్నపానములు పుచ్చుకొని కష్టార్జితం అనుభవించుట ఎవరిచ్చు బహుమానం? విచారం ఏంటో తెలుసా? చాలామంది ఈ రోజుల్లో తమ కష్టార్జితాన్ని ఏం చేయలేకపోతున్నారు, అనుభవించలేకపోతున్నారు. కష్టార్జితము అన్న మాట బైబిల్లో స్పష్టంగా ఎందుకు రాయబడిందంటే, ప్రతి వాడును కూడా కష్టించి ఏం చేయాలా? పని చేయాలి. కష్టించి పని చేయాలంటే మనం రోడ్ల మీదకి వెళ్ళిపోయి గమేళాలు పార్లన్నీ పట్టుకుని పని చేయడం అని అర్థం కాదు అక్కడ. అదేమో కష్టించి పని చేయడం. నువ్వు మనసుతో పనిచేసిన కొన్నిసార్లు కొంతమంది ఉద్యోగాల్లో తమ యొక్క బ్రెయిన్ మీద ఆధారపడి, తమ మైండ్ మీద ఆధారపడి ఉంటాయి. They have to think and they have to do work. అది కూడా ఒకలాంటి కష్టమే. కొంతమంది శారీరక శ్రమ, కొన్ని రకాల పనులు ఉంటాయి, రోజువారీ పనులు చేసేవాళ్ళు ఉంటారు. వారు ఎక్కువగా శారీరక శ్రమ మీద వారి జీవితం ఆధారపడి ఉంటుంది. అది ఒక ఇంజనీర్నో లేకపోతే కొంతమంది ఆర్కిటెక్ట్స్ ఉంటారు, లేదా డాక్టర్స్ ఉంటారు. వీళ్ళందరూ కూడా శారీరక శ్రమ కన్నా వారి మనస్సును బాగా ఎక్కువ ఉపయోగించి వారి మైండ్ను ఉపయోగించి పనిచేయాల్సింది. ఎక్కడైనా కష్టమే. అయితే ఇక్కడ బైబిల్ సెలవిస్తుంది ఏంటంటే, అర్థవంతంగా నువ్వు కష్టపడినప్పుడు ఆ కష్టార్జితాన్ని నువ్వేం చేయాలా? అనుభవించాలి. అనుభవించే కృప కూడా ఎవరిస్తారు? దేవుడిస్తాడు. అది కూడా దేవుడిచ్చే బహుమానం అని. అయితే కొందరు, అందరూ ఇలా ఉంటారని అంటలేదు, కానీ కొందరు ఈ లోకంలో ఏ విధమైన కష్టము చేయకుండానే ఇతరుల కష్టం మీద ఆధారపడాలనే ఆలోచన చాలామందికి ఉంది. చిన్నపిల్లల గురించి నేను మాట్లాడు, చిన్నపిల్లలు ఎలాగో తమ తల్లిదండ్రుల మీద ఆధారపడతారు. చిన్నపిల్లలు తమ తల్లిదండ్రుల మీద ఆధారపడి వారు పెట్టేవి తింటారు. కానీ నీకు ఒక వయసు వచ్చిన తర్వాత కూడా, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలిగే స్థాయి వచ్చిన తర్వాత కూడా ఫోకస్ లేకుండా, ఒక గమ్యం లేకుండా, ఒక గురి లేకుండా ఇష్టానుసారం జీవిస్తూ నీ శారీరకమైన వాంఛలు నెరవేర్చుకోవడానికే బ్రతుకుతూ ఒక లక్ష్యం లేకుండా నువ్వు ఆ స్థాయి వచ్చిన తర్వాత కూడా తల్లిదండ్రుల మీదనో భార్య మీదనో మరొకళ్ళ మీదనో నువ్వు ఆధారపడుతున్నావు అంటే నేనేమనాలి? నీకు అసలు జీవితం అంటే ఏంటో అర్థమైందనాలా? బ్రతుకంటే ఏంటో తెలిసిందా నీకు? ఇదే జీవితమా? ఇదే బ్రతుక? ఇందుకోసం దేవుడు నిన్ను కలుగు చేసింది. స్త్రీలు ఉన్నారు కొంతమంది, భర్తకు ఏదో రకమైన చిన్న ఉపయోగకరంగా ఉందామని ఆలోచన లేకుండా భర్త సంపాదన అంతా కూడా వృధా చేసే స్త్రీలు లేరంటారా ప్రపంచంలో? చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. అతడు కష్టించి పని చేసి నెలంతా కష్టపడి తీసుకొచ్చి భార్య చేతిలో శాలరీ పెట్టగానే, లేదా భార్యకు ప్రేమతో, అది కూడా భయంతో అని కాదు కానీ కొంతమంది భార్యకు శాలరీ ఇస్తూ ఉంటారు. అది తప్పేం కాదు, మీరు చక్కగా ఉపయోగించే ఆ ఆలోచన మీకుంటే మీ చేతిలో శాలరీ పెట్టడం తప్పేం కాదు, అది మీ ఇద్దరి మధ్య ఉన్న అవగాహన అది. అయితే దాన్ని నువ్వు ఎలా ఖర్చు చేస్తున్నావు? నీ ఆడంబరాలకు కావచ్చు, లేదా వ్యర్థమైన వాటికి నీ ధనాన్ని ఖర్చు చేసేస్తున్నావా? ఆఖరికి అప్పులు మిగిలిస్తున్నావు, నీ భర్త మీద బాగా ఒత్తిడి తీసుకొస్తున్నావా? ఆ స్ట్రెస్ వలన బీపీలు, షుగర్లు రకరకాల నుంచి అతని ఆరోగ్యాన్ని ఫణంగా పెట్టేస్తున్నావా? ఆలోచించే ఒకసారి. లేదా పురుషులు చాలామంది కష్టపడేది నేను కాబట్టి నా ఇష్టానుసారం ఉంటాను, నువ్వు అడగడానికి వీల్లేదు, నీకు ఆ అన్నం రైస్ బ్యాగ్ను ఆ పప్పులు ఉప్పులు ఇంట్లో పెడతాను లేదు చూసుకో, అవి చేసి పెట్టు, కానీ ఇంకొక రూపాయి గురించి అడిగే ఉంటే మళ్ళీ మీ అమ్మగారిని పంపించేస్తున్నా జాగ్రత్త అంటాడు. భర్తను భార్యని బాగా నిష్ఠూర పెడతా ఉంటాడు. భార్య అడుగుద్ది, కొన్నిసార్లు లెక్కలు అడుగుద్ది, ఏమండి డబ్బులు ఏం చేశారని అడుగుద్ది. నువ్వు చెప్పాలా, నీ భార్య కాబట్టి, ఆమె నీలో భాగస్వామి కాబట్టి నువ్వు చెప్పాలా ఆ ఖర్చు ఏంటనేది. అదే నువ్వు అడిగేవంటే మళ్ళీ జాగ్రత్త అన్నావంటే ఆఖరి నష్టపోయేది నువ్వే. నేను మళ్ళీ ఇందాక చెప్పినట్టుగానే కొంతమంది భర్తలు భార్యకు అన్ని అప్పగించినప్పుడు వారు సక్రమంగా నమ్మకంగా ఉండకుండా ఇష్టానుసారం ఖర్చు పెట్టేసి 15 రోజులకే ఇచ్చేవాళ్ళ బోర్డు శాలరీ అయిపోయింది 15 రోజులకే అంటే నీ భర్తను ఇన్సల్ట్ చేసినట్టే, ఆయన కష్టాన్ని ఇన్సల్ట్ చేసినట్టే. ప్రతి మంచి విషయంలో భార్య మాట ఏం చేయాలి? భర్త వినాలి. భర్త మాట కూడా భార్య ఏం చేయాలా? వినాలి.
ఒకసారి ఒక ఆయన, నేను నా భార్యకు ఏమీ చెప్పకుండా ఏమీ చేయను అన్నాడట. వెంటనే ఒక ఆయనకి చాలా కోపం వచ్చిందట. ఆయన అలా అనగా నాకు చాలా కోపం వచ్చేసింది రోయ్, భార్యకు చెప్పకుండా ఏమీ చేయను అన్నాడు. ఆయన కొట్టేద్దాం అనుకున్నాను నేను అన్నాడట. మరి ఎందుకు కొట్టలేదంటే మా ఆవిడ ఒప్పుకోలేదు అన్నాడట. నా భార్య ఒప్పుకోలేదు అందరూ బట్టి వాడు. మరి నువ్వు చేస్తుంది కూడా అదే కదా, కొట్టేద్దాం అనుకున్నాడు కానీ వీళ్ళ భార్య ఒప్పుకోలేదు, కొట్టనివ్వలేదట, అందుబట్టి ఆగిపోయాడట. భార్యాభర్తల మధ్య అవగాహనతో ముందుకెళ్ళడం తప్పే. ఇంకా సంతోషంగా ఇద్దరు కూడా బేరీజు వేసుకుని, ఎస్ దేవుడు మనకి కష్టార్జితం ఇచ్చాడు, దేవునికి వెలసిన భాగాన్ని దేవునికి ఇద్దాం, మిగతా భాగాన్ని ఇదిగో దీనికోసం ఖర్చు పెడదాం, కొంత సేవ్ చేద్దాం, ఇన్వెస్ట్ చేద్దాం, ఉన్న దానిలో కొంత భాగం అంతా కూడా వాటికి వీడికి ఖర్చు చేయకుండా కొంత భాగాన్ని ఇన్వెస్ట్ చేద్దాం. రేపొద్దున ఏదైనా ఖర్చు వస్తే, ఏదైనా మనకి ఇబ్బంది వస్తే అటు ఇటు పరిగెత్తకుండా మనం ఏదైతే ఇన్వెస్ట్ చేస్తున్నామో లేదా సేవ్ చేస్తున్నామో దానిలోంచి వాడుకుందాం అన్న ఆ ప్లానింగ్, ఫైనాన్షియల్ ప్లానింగ్, డిసిప్లిన్ చాలా కుటుంబాల్లో లేనందువల్లనే ఈరోజు ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి. అనవసరంగా వారి కష్టార్జితం అంతా వడ్డీలు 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 వడ్డీలు. ఈ రోజుల్లో 10 రూపాయలు లేకపోతే వడ్డీ లేదట బయట, 8 రూపాయలు లేకపోతే వడ్డీ లేదట. ఆ వడ్డీలకే జీవితం అంతా ఖర్చు పెట్టేసి అసలు అలాగే పెట్టేసుకుని ఎవరినో పోషించే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది నీ జీవితంలో? ఒక ఇల్లు కట్టావా పోనీ అప్పు చేయడానికి, ఒక పెళ్లి చేసావంటే లేదు, జీవితం బతకడానికే అప్పులు చేసేయాల్సి వస్తుందండి. నేను ఒక మాట చెప్తాను చూడండి, ఆరిపోని నిప్పు చేతిలో అప్పు నిద్రపట్టనివ్వంట. చెప్పండి, నిప్పు ఏం చేయాలా? ఆరిపోయా, లేకపోతే తగలబెట్టేస్తుంది నిప్పు. అప్పు ఏం చేయాలా? తీర్చేయాల. ఎంత త్వరగా నువ్వు కడుపు కట్టుకున్నా, నువ్వు ఒక పూట భోజనం చేయకపోయినా పర్లేదు, లేదా ఒక నెల ఎన్వి మానేసినా పర్లేదు, లేదా ఒక సంవత్సరం మీరు మాంసాహారాన్ని మానేయండి, ఆ డబ్బులు సేవ్ చేయండి, పట్టుకెళ్ళి అప్పు తీర్చేయండి. ఎందుకంటే అప్పు మిమ్మల్ని నిద్రపోనివ్వదు. మాకు అలాంటివి ఏముండవండి వెస్లీ గారు అంటావా? ఆ తర్వాత సంగతి నేను దాని గురించి మాట్లాడినా. ఇంకా కొంతమందికి ఎన్ని అప్పులు ఉన్నా హ్యాపీగా గొరకబడి నిద్రపోతూ ఉంటారు. ఎందుకంటే మేము ఎలాగే తీర్చం కదండి, మరి తీర్చినప్పుడు ఎందుకు తీసేసుకున్నామండి? కష్టార్జితం దేవుడు దీవిస్తాడు. Whenever you receive your portion, నెల ప్రారంభంలో నీ చేతి కష్టార్జితం వచ్చిందా? Let it be 5,000, 50,000, 5 lakhs, no matter what it is, first pray for it. దానికోసం ముందు ప్రార్థన చేయి. ప్రభువా, కష్టించడానికి నాకు బలం ఇచ్చావు, ఈ సంపాదన నువ్విచ్చింది ప్రభువా అని కృతజ్ఞత చెప్పు దేవునికి. ఆ తర్వాత దేవునికి నువ్వు ఎంత భాగం ఇవ్వాలనుకుంటావో నువ్వు నిశ్చయించుకున్న భాగాన్ని, ఆ భాగాన్ని ప్రక్కన పెట్టు. అన్ని ఖర్చులు అయిపోయిన తర్వాత అందులో ఉన్నదాన్ని పట్టుకొచ్చి దేవునికి ఇవ్వడం కాదు. ముందే నువ్వు దేవునికి ఎంత నిశ్చయించుకున్నావో, ఎంత తీర్మానించుకున్న ఆ భాగాన్ని దేవుని కోసం ఇచ్చే. In that way you are honouring God. నువ్వు దేవుని గౌరవిస్తున్నావు. రెండవది, you are overcoming selfishness. స్వార్థాన్ని జయిస్తావు, ఇవ్వడం నేర్చుకుంటావు నువ్వు.
నీ పిల్లలు కూడా నేర్చుకుంటారు అది. That's a greatest worship. ఇవ్వడం అనేది ఒక గొప్ప అనుభవం అది. Do it. అన్నీ అయిపోయిన తర్వాత కాదు, ముందే దేవునికి ఇవ్వాల్సిన భాగం దేవుని ప్రక్కన పెట్టేశాయి. అది దేవుని సేవకుల చేతిలో పెడతావా లేదా దేవుని మందిరంలో వేస్తావా, వేసాయి. ప్రార్థన చేసి కృతజ్ఞతాపూర్వకంగా సమర్పించాయి. ఆ మిగతా భాగాన్ని చాలా ప్లానింగ్తో ఖర్చు పెట్టుకో. ఎవరినో చూసి ఎప్పుడు వాతలు పెట్టుకోవద్దు. పక్కింటామె 20,000 పెట్టి పట్టు చీర కొనేసింది కాబట్టి నేను 21,000 పెట్టుకుంటేనే ఇప్పుడు నా ఈగో సాటిస్ఫై అవుద్దన్న ఆ వ్యర్థమైన కాంపిటీషన్ పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా నష్టపోతావు నువ్వు. ప్రక్కింటి ఆమె నెక్లెస్ కొనేసింది, నేను కూడా ఇప్పుడు నెక్లెస్ కొనేయాలని ఎప్పుడు ఆతురపడద్దు. ప్రక్కింటి వాళ్ళు కారు కొనేశారు కాబట్టి మా ఇంట్లో కూడా కారు ఉండాలండి అనుకో, కానీ అప్పులు చేసేసి పరిగెత్తే అలాంటి వాళ్ళ కోసం. నువ్వు బండి మీద వస్తే రావద్దన్నారు ఎవరైనా దేవుని మందిరానికి? సైకిల్ మీద వస్తే ఎవరైనా ఆపారా నిన్ను బయట, సైకిల్ వేసుకొస్తున్నావు తమ్ముడు రావద్దని? నువ్వు ఎలా వచ్చావు ప్రశ్న కాదు ఇక్కడ. సంఘంలో చాలామంది కార్లు అని చెప్పి నేను కూడా కొనేలు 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 అని చెప్పి అప్పు చేసి కొనేది. ఒక సామర్థ్యం వచ్చినప్పుడు దాన్ని మెయింటైన్ చేయగలిగే సామర్థ్యం వచ్చినప్పుడు ఏమన్నా కారు కొనేయడం సరదా కాదు, కానీ దాన్ని ఏం చేయాలి, మరలా మెయింటైన్ చేయాలా. అప్పుడప్పుడు మీ భార్య అడుగు, దేవుడు నేను కూడా నడుపుతానని ఇవ్వాలి. ఆమె తీసుకెళ్ళి ఎక్కడో చోటు గుద్దేస్తుంది, మళ్ళీ దాన్ని పట్టుకెళ్ళి మళ్ళీ షోరూంలో బాగు చేయించాలి. ఈ కష్టాలన్నీ ఉంటాయి నీకు. అవన్నీ బేరీజు వేసుకున్న తర్వాత కారు కొనుక్కో. అంతేగాని ప్రక్కింటి వాళ్ళు కొనేసారు ఎర్ర కారు, మేము నల్ల కారు కొనేయాలని ఆ పోటీ వద్దు నీకు. ఆ పోటీ ప్రపంచంలో చాలా నష్టపోతావు కొన్నిసార్లు. I'm telling you, నిజంగా చాలామంది ఇదే పరిస్థితి. మా పక్కింటి యవనస్తుడు iPhone 16 కొనేసుకున్నాడు, ఇప్పుడు నేను కూడా 17 కొనేయాలి, ఇంకా రాలేదు కానీ కొనేయాలనే ఆలోచన కొంతమందికి. ఎప్పుడు మనం టాప్లో ఉండాలండి. టాప్లో ఉండడం తప్పు కాదు, కానీ అప్పులు చేసి టాప్కి వెళ్ళిపోతావా? కష్టార్జితం అదే అన్నాడు బైబిల్లో. Whatever you have, pray for it, thank God for it and use it in a right way. రేపొద్దున పరలోకానికి నువ్వు వెళ్ళిన తర్వాత నీ ఇంటి పక్క వాళ్ళకన్నా బెటర్ లగ్జరీ నీకు ఉందని దేవుడు అడగడు. నీ ఇంటి పక్క వాళ్ళకి కారు ఉంది కాబట్టి నువ్వు రెండు ఎందుకు కొనలేని దేవుడు అడగడు. మీ ఇంటి పక్క ఆవిడ 30,000 పెట్టి పట్టుచీర కట్టుకుంది కాబట్టి నువ్వు ఎందుకు 40,000 పెట్టి కొనలేదని దేవుడు నిన్ను ప్రశ్నించడు. దేవుడు అడిగే ప్రశ్న ఏంటో తెలుసా? నేను ఇచ్చిన రక్షణ నువ్వు ఎలా వినియోగించావు, నేను ఇచ్చిన అవకాశాలు నువ్వు ఎలా వినియోగించావు, నేను నీకు ఇచ్చిన కష్టార్జితం ఎలా వినియోగించావు, అది దేవుడు అడుగుతారు తప్ప ఎవరినో బేరీజు వేసి ఎప్పుడు దేవుడు నిన్ను అడగడు. లెజెండ్ మీ దేవుడు కొంతమంది ఉద్దేశించి మాట్లాడుతున్న ఈ మాటలని బహుశా ఇదే ఆర్గ్యుమెంట్ చేసుకుని ఇప్పుడు వచ్చాము దేవుని మందిరానికి. The Lord is speaking to you directly. కష్టార్జితం అనుభవించడం కూడా దేవుని బహుమానమే. అన్నపానం పుచ్చుకొనుచు కష్టార్జితం, కష్టించి పని చేయాల్సిన పరిస్థితి. దేవుని వాక్యంలో చాలా రెఫరెన్స్లు ఉన్నాయి, ఇవన్నీ చెప్పడం కాదు. నీతిమంతుల కష్టార్జితము జీవదాయకం అన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీతిమంతుల కష్టార్జితంలో ఏముంటుందట?
జీవం ఉంటుందట. పాపాత్ముల కష్టార్జితంలో మరణం ఉంటుంది, నీతిమంతుల కష్టార్జితంలో జీవం ఉంటుంది. ఇది బైబిల్ చెబుతున్న మాట. ఆ తర్వాత ఆహారం కాని వాటి కొరకు మన కష్టార్జితాన్ని ఏం చేయొద్దన్నాడు? వృధాపరచొద్దన్నాడు. Do not waste your resources for what is not bread. Bread అంటే ఇక్కడ దేవునికి సంబంధించిన స్పిరిచువల్ నరిష్మెంట్ గురించి, స్పిరిచువల్ సస్టెనెన్స్ గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆత్మ సంబంధమైన విషయాల కోసం నువ్వు ఎప్పుడు ముందుండాలి, కానీ వ్యర్థమైన లోకానుసరణ విషయాల కోసం నువ్వు ముందు ఉండడానికి వీల్లేదు. అందును బట్టి ఏది దేవుని బహుమానం? నా బహుమానం దేవుని దగ్గరే ఉందని భక్తుడు అన్నట్టుగా రక్షణ దేవుడిచ్చే బహుమానము. ఆ తర్వాత రెస్టరేషన్, సమకూర్చుట లేదా పునరుద్ధరించుట దేవుడిచ్చే బహుమానం. మూడవది ఆ కష్టార్జితను అనుభవించడం కూడా దేవుడిచ్చే బహుమానం. ఈ మూడు మాటలు మీ మనసులో పెట్టుకోండి, హృదయంలో పెట్టుకొని ధ్యానం చేయండి, ప్రభు వైపు తిరగండి, మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి.